అంజలి పట్టుపరుపుల మీద పడుకోవలసిన దానివే కట్టిగా నేల మీద నాకు తాపం తగ్గించి ఉంటే వరాలు ఇచ్చేవాడిని కానీ నువ్వు నువ్వు కోపం తిప్పించావు వదిలే ఎలా ఉంది చేయలేదు అంజలి నువ్వు అక్కడ బాధపడుతుంటే నాకు ఇక్కడ బాధగానే ఉంది అందుకే మరో అవకాశం ఇస్తున్నా ఇప్పటికైనా నువ్వు అంటే నిర్దోషిగా బయటికి ముడి వేసిన నాకు ఇప్పడం పెద్ద కష్టమేం కాదు ఆలోచించుకో పెద్దవాళ్ళతో పంతం పెద్ద పులితో చెలగాటం లాంటివి అనవసరంగా బలైపోతావు ఆలోచించుకో అంజలి బాధపడకు చెప్పుకుంటే బాధ తగ్గుతుందంటారు నేను నీ సిస్టర్ అనుకో నీకు అభ్యంతరం లేకపోతే జరిగిన నిజం ఏమిటో నాకు చెప్పు నా అనుకున్న వాళ్ళు ఎవ్వరూ నా కోసం రాలేదు మిగిలిన ఓకే ఓకాశ నా ఫ్రెండ్ రాహుల్ ఏ అంజలి నీ కోసం ఎవరో వచ్చారు ఎవరో రాహులేట ఏ సుందరి నేను మొక్కలకు నీళ్లు పోయమన్నాను కదా ఇక్కడ ఏం చేస్తున్నావు నేను సుఖమంత్రి చెప్పేస్తాను ఇక్కడ జైలర్ నువ్వా నేనా మీరే మీరే బెల్క్ బెల్ టిన్ టిన్ టిడన్ రాజు రాజు ఏం జరిగింది చూసావా నమీర్ కుట్ర చేసి ఈ కేసులో న మిరికింజర్ రాహుల్ నీవేంటో ని తెలుసు ఆ సుదీన్ కంటర్ కే కారణో అమినిస్టర్ భగవత్ బడు మరి ఇవన్నీ తెలుసా నా ఒకరోజు కరోజు తనతో తన అంతేగా తెలుసు అంజలి నీకు ఇంకో నిజం కూడా చెప్పాలి వాళ్ళు నీ ఇంట్లో డ్రగ్స్ పెట్టడానికి హెల్ప్ చేసింది కూడా నేనే భగవాన్ ముందే నాకంతా చెప్పాడు ఆ రోజు ఎవడో అనామకుడు నీకు ద్యాషిస్తే వాడిని కొట్టాను వీడిని కొట్టగలనా ప్రాక్టికల్గా చెయ్యెత్తి కొట్టలేనప్పుడు చేతులు కలపడమేగా ప్రాక్టికల్ ఇదంతా నా కోసం మనకోసం మన కోసం చేశాను అతను చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటే మనం జీవితాంతం హ్యాపీగా బతికేయచ్చు గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అన్ని మనకే ఇప్పిస్తా అన్నాడు అంజలి ఇంత జరిగినా నేను నేను పెళ్లి చేసుకుంటాను ఈ శీలం గీలం పాతి ఇవన్నీ ఒట్టి చెప్పుకోవడానికే అంత ట్రాష్ ఇదంతా నీకు ముందుగానే చెప్పినా నువ్వు వినవని నాకు తెలుసు కాల్చితేనే ఏనుము డెబ్బ తీస్తేనే మనిషి లొంగుతాడనే ఫిలాసఫీ భగవాన్ అందుకే అంజలి అంజలి ఒక్కటి మాత్రం నిజం ఈ కేసు నుంచి నిన్ను బయటపడేయడం భగవాన్ వల్ల తప్ప ఆ భగవంతుడు వల్ల కూడా కాదు అంత మాట అన్నాడా నువ్వేం బాధపడదు అంజలి मैच में गया था मां oh నువ్వు పాండు అంజలికి ఎవరు లేరు అనుకుంటున్నావు ఎప్పటినుంచి ఈ క్షణం నుంచి నేనున్నాను నేను నేనున్నాను ఆడపిల్ల మీద ప్రతాపం చూపించడం మగన కాదు ఇప్పుడు అంజలికి ఇంకో అవకాశం ఇచ్చావంట నీకు ఆ ఒక్క అవకాశం కూడా ఇవ్వను వెంటనే తప్పు దిద్దుకో అంజలి పరువు అమ్మాయిని నీ నోటితో నువ్వే చెప్పాలి లేకపోతే నీకు అసలు పరువే లేకుండా చేస్తాను నీ తప్పులొప్పుకుని అంజలి బయటకు వచ్చేలా నువ్వే చేయాలి నీ పదవి నుంచి నువ్వే తప్పుకోవాలి లేకపోతే నీ పదవి పోయేలా నేను చేస్తాను రే రే అసలు నేను ఎవరు నా పొజిషన్ తెలుసు నీకు ఆస్తి ఉంది అంగబలం ఉంది అధికారం ఉందని కూడా తెలుసు కానీ నీకు తెలియదు ఒకటి ఉంది రాజు కంటే మొండేడు బలవంతుడనే సావి ఆ మొండితనం మనలో ఉంది ఆ చాలరా నిన్ను తెప్పగొట్ట దొంగ దెబ్బ తీయటం కాదురా చెప్పి చేయటం మగతనం అందుకే చెప్పటానికి వచ్చాను షభాష్ చపాష్ నువ్వు నాకు నచ్చావు పండు ఇన్నెళ్ళా నా అనుభవంలో నా ఎదురుగా బెస్ టు బెస్ ఇలా చాలించేస్తున్న వాడు లేడు నువ్వు నమ్ముతావు నమ్మవు నీ మీద నాకు కోపం రావట్లేదు ముచ్చటేస్తుంది ఆ మనుసడేదో ఇప్పుడే తీర్చుకో ఆ తర్వాత నీకు ఎలాగో ముచ్చటలు పడుతుంది అప్పుడు నీకు నన్ను ఏదైనా చేయాలనిపించచ్చు నీ ఎక్కడుంటానో తెలియ కంగారు పడినక్కర్లేదు చింతల బస్తీకి వచ్చి పాండు ఎక్కడ అంటే చిన్నపిల్లడు కూడా చెప్తాడు ఇప్పుడు దాకా నువ్వు ఆడింది దొంగ ఆట ఇక ముందు మొదలవుతుంది అసలైన ఆట అప్పటి వరకే నీకు విశ్రాంతి సుందరి ఈ రోజు రిలీజ్ అయిపోతున్నావా ఎంత సంతోషంగా ఉన్నావు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మనల్ని చూడాలంటే మీరే బయటికి రావాలి మనం రా అంజలి ఈరోజు నేను తెలుసు తొందరలోనే నువ్వు బయటికి వస్తావు నేను చెప్తున్నానుగా ఏంటి ఏంటి ఆలోచిస్తున్నారు ఓహో నాకు అర్థమైంది ఒక మామూలు చిత్తర బస్తీ కుర్రాడు చీ దడదడలాడించి బావకు వార్నింగ్ ఇచ్చిపోతే ఓ మినిస్టర్ అయి ఉండి కూడా బావ ఇంకా ఏం పీకలేదేంట అని కదా మీ డౌట్ కరెక్ట్ సేమ్ డౌట్ నాది కూడా డెఫినెట్ గా బావ దీని మీద ఏదో థింక్ చేస్తూనే ఉంటాడు అంత ఈజీగా చెక్ చెప్పనిస్తానా బావ ఇదిగో బాబా అయ్య గుడ్డు గుడ్డు అది కాదు బావ నువ్వేదో వాడు లేపేసి ఎత్తురేస్తావు అనుకుంటే ఇదేంటి ఆటలో ఎత్తురేస్తున్నావు ఎవరు ఆ పాండు గురించి వాడు మగాడ్రా ఫేస్ టు ఫేస్ నా దగ్గరకి వచ్చి నాతోనే వాడు మగాడ్రా అంటే వాడు వదిలేస్తావా ఏంటి వేటాడ్డం సింహానికి అలాంటి వాళ్ళతో ఆడుకోవడం నాకు ఈ ఆట చూడు అటు నేనే ఇటు నేనే బోర్ ఆటలైనా పోట్లాటలైనా సముజ్జి ఉంటేనే మజా ఇన్నాళ్ళకు ఒకడు తగిలాడు చూద్దాం ఏం చేస్తాడు నువ్వు చూసేది అప్పటిదాకా అడుగురుకోవద్దు ఆడు ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తానే ఉంటాడు ఏంటి పాండు ఆలోచిస్తున్నాం అంజల్ని బయటికి ఎలా తీసుకురావాలా అయిపోయావే సెక్షన్ వన్ ఫిఫ్టీ వన్ ప్రకారం వారెంట్ లేకుండా మూవించేస్తానే నా మీద దాదగిరి చేసినందుకు ఒక కేసు నా కుటుంబం మీద పుచ్చి వాంకాయ ప్రయత్నం చేసినందుకు టు మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టనుకో లేక పిక్ చేస్తా ఇదంతా అంటే అక్కడ చూపించలేక ఇక్కడ అవును ఆ విషయం మర్చిపోయాం మనం ఏంటి ఆ విషయం ఆడే మర్చిపోయాడు నీ మీద పరువు నష్టం వేస్తాను ఈ కొట్టి లేకుండా చేస్తాను నీ మీద రేపు కేసు పెడతాను మాడు తెలియకుండా ఏ నువ్వు చూడపండు నువ్వు నాకు పని చేసి పెడతావా రోడ్డు పసుడి ఏమైనా చేసి పెట్టాలా కాదు కేసు వాదించాలి ఏది కేసా అవును కేసె అది నువ్వే వాదించాలి లాయర్ హర్శ్ ఏది మరొక నాకు దానికి వినిపించిన పిల్లలు ఒకసారి ఏం కర్మ వంద సార్లు పిలుస్తా వైర్ హరిశ్చంద్ర వైర్ హరిశ్చంద్ర వైర్ హరిశ్చంద్ర కోట్ల ముద్దాయని పిలిచినట్టు పిలిచినా గాని ఎంత ఆనందంగా ఉంది పాండు ఈ జన్మకి ఆనందం చాలు నన్ను లాయర్ గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింట్ ను ఎంత ఫీజు ఇచ్చి రుణం తీర్చుకోగలను ఏ బిర్యానీ ఏ వండి పెట్టం తప్ప సరే నీకు నల్లకోటుందా ఒడియాల మీద కాకులు వాళ్ళకుండా అదిగో అక్కడ ఎలాడేసింది